ఒకప్పుడు మట్టి పాత్రలలో వండుకోవడం, మట్టి కుండలలో నీరు తాగడం చేసేవారు. ఇప్పటికీ కొన్ని గ్రామాల్లో మట్టి కుండలు ఉన్నప్పటికీ నగరవాసులు మాత్రం వీటికి దూరమయ్యారు. కానీ నేడు పరిస్థితి కాస్త తారుమారైంది. చాలామంది మట్టి పాత్రల వైపే మొగ్గు చూపుతున్నారు. మరి మట్టి పాత్రల ఉపయోగాలేంటి, దానివల్ల కలిగే ప్రయోజనాలేంటో తెలుసుకుందాం.
గ్రామీణ జీవితంలో మట్టి పాత్రలు ఓ భాగం. కానీ సాంకేతిక పరిజ్ఞానం అభివృద్ధి చెందాక ప్రజలు ప్రతి పనిని సులభంగా, కష్టం లేకుండా చేసుకుంటున్నారు. ఈ క్రమంలో వచ్చినవే అల్యూమినియం పాత్రలు. వీటిలో తొందరగా వంట పూర్తవడం, సులభంగా శుభ్రపరిచే సౌకర్యం ఉన్నందున ప్రజలందరూ దీనివైపే మొగ్గు చూపుతున్నారు. కానీ మట్టి పాత్రల వల్ల కలిగే లాభాలు, ఆరోగ్య ప్రయోజనాలు ఇన్ని అన్ని కావు. మట్టి కుండలో నీరు సహజంగా శుద్ధి అయ్యి చల్లగా, తాజాగా ఉంటాయి. ఈ నీటిని తాగటం వల్ల జీవక్రియలు మెరుగుపడతాయి. ఫ్రిడ్జ్లలో నీటిని చల్లబరచటం అనేది అసహజమైన పద్ధతి. ఈ నీటిని తాగటం ద్వారా గొంతు సమస్యలు తలెత్తే అవకాశముంది. మట్టి కుండలో నీటిని తాగటం వల్ల వడదెబ్బ తగిలే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. దీనిలో ఎలాంటి హానికారక రసాయనాలు లేనందువల్ల ఈ నీటిని తాగటం వల్ల జీర్ణ సమస్యలు సైతం తలెత్తవని వైద్యులు చెబుతున్నారు. మట్టిలో ఆల్కలైన్ స్వభావం ఉంటుంది కాబట్టి ఆ పాత్రలో వంట చేసినప్పుడు ఆహారంలోని యాసిడ్ మట్టి పాత్రల్లోని ఆల్కలైన్తో చర్య జరుపుతుంది. దీనివల్ల పీహెచ్ స్థాయిలు తటస్థంగా ఉంటాయని వైద్యులు చెబుతున్నారు. ఈ పాత్రలో వండిన ఆహారంలో ఫాస్ఫరస్, కాల్షియం, మెగ్నీషియం వంటివి ఉంటాయని వారు అంటున్నారు. ఇవన్నీ తెలిసిన వారు మట్టి పాత్రలను తీసుకెళ్తున్నారని వ్యాపారులు అంటున్నారు.
ఇప్పుడు బిజినెస్ అయితే జర పర్వాలేదు, మంచిగానే అవుతుంది. 30-40 సంవత్సరాల నుంచి చేస్తారు మామయ్య వాళ్ళు ఇట్లా అందరు. అట్లా ఏ కాలానికి ఆ కాలం, ఎండాకాలానికి కుండలు, వాటర్కి తాగే కుండలు, మళ్ళీ చలికాలము తొట్లు వెళ్తాయి, తొట్లు చేస్తాం. దీపావళికి దీపంతలు చేస్తాం, బోనాల పండగకి బోనం కుండలు చేస్తాం. అట్లా ఏ కాలానికి ఆ కాలం చేస్తాం. కిరాణా షాపు వాళ్ళు తీసుకెళ్తారు, కొందరు అమ్ముకోనికి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఇట్లా తీసుకెళ్తారు. డబ్బులు అంటే ఇక వస్తుంది, దానికి ఇక లెక్క లేదు కదా. మట్టి పాత్రలు చాలా కావాలనేసి వస్తున్నారు, మేము ఇట్లా చేసి ఇస్తున్నాం. అన్నం వండుకోనికి, కూర వండుకోనికి అన్ని ఐటమ్స్ చేస్తాం. అంటే అప్పుడు వెనకట్లా హెల్త్ బాగుండే అప్పుడు వాళ్ళు, ఇప్పుడు అన్ని మందులది తినేసి హెల్త్ అన్నీ ఖరాబ్ అవుతున్నాయి కదా అనేసి మళ్ళీ ఏం చేస్తారు, మళ్ళీ స్టార్టింగ్ ఇది చేస్తున్నారు.
మట్టి పాత్రలకు సూక్ష్మ రంధ్రాలు ఉండటం వల్ల వీటిలో ఆహారం వండితే సమానంగా ఉడకడమే కాకుండా పోషకాలు నష్టపోకుండా ఉంటాయి. ఈ పాత్రల్లో చేసే వంటలకు ఎక్కువగా నూనె కూడా అవసరం లేదు. పైగా అదనపు రుచి కూడా వస్తుంది.
తాతల కాలంలో మట్టి పాత్రల్లో వంటలు చేసేవారు. కాలక్రమంలో మానేశారు. కానీ ప్రస్తుతం ప్రజల్లో ఆరోగ్యం పట్ల ఉన్న శ్రద్ధ వల్ల మళ్లీ వీటికి గిరాకీ పెరిగిందని వ్యాపారులు అంటున్నారు.
నేను ఈ వర్క్ 1986 నుంచి చేస్తున్నాను. చదువు సరిగా చదువుకోలేక ఈ వర్క్ కంటిన్యూ అవుతున్నాను. ఇది మనకేంటంటే ఈ కర్రీ బౌల్స్ అనమాట. ఇంతకు ముందుకు ఏంటంటే అందరూ అల్యూమినియం పాత్రలలో చేసుకునే వాళ్ళు. అందులో అంతా అల్యూమినియం కల్తీ ఉండి హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి. దాని పరంగా ఏంటంటే ఇంతకుముందు మట్టి పాత్రలలో చేసుకునే వాళ్ళు ఇప్పుడు ప్రజలు ఏంటంటే వాళ్ళకు వచ్చిన అవగాహనతోటి ఈ మట్టి పాత్రలలో వండుకుంటే హెల్త్ బాగుంటుంది. ఇది న్యాచురల్ అనమాట. ఇందులో ఎలాంటి కల్తీ అనేది ఏముండదు. దీంట్లో మనకు వాటర్ గ్లాసెస్ కానీ, ప్లస్ ఇంకొకటి వాటర్ బాటిల్ కానీ, దీనివల్ల మనకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఈ వాటర్ బాటిల్లో కూడా మనకు మామూలుగా ఆఫీస్లో తీసుకెళ్లే వాళ్ళు, ఆఫీస్లో జాబ్ చేసేవాళ్ళు ఈ పక్కన టేబుల్ పైన పెట్టుకొని దీంట్లో తాగుతున్నారు. ఇవి కూడా మేము తయారు చేస్తున్నాం. టీ కప్స్ ఉంటాయి, టీ కప్స్ కూడా చేస్తున్నాం. ఇది మామూలుగా డైనింగ్ టేబుల్ పైన చేయడానికి వాటర్ జిగ్స్ ఉన్నాయి. ఈ మట్టి పాత్రలలో ఇంతకు ముందుకు పెద్ద మనుషులు వండుకునే వాళ్ళు పూర్వం వాళ్ళు. ఇప్పుడు మళ్ళీ ఏంటంటే హెల్త్ బాగా ఖరాబ్ అవుతుంది, కొత్త కొత్త రోగాలు వస్తున్నాయి. చాలామంది ఈ మళ్ళీ మట్టి పాత్రలలో వండుకొని తింటే హెల్త్ ఇష్యూస్ రావు అని ఆ ట్రెండ్ అనేది ఫాలో అవుతున్నారు. ఇవి కొనొచ్చు, నిర్భయంగా కొనుక్కొని అందులో కర్రీస్ చేసుకోవచ్చు.
మరుగున పడిపోయిన మట్టి పాత్రల వాడకం పెరగడం శుభసూచకం. అందరికీ ఆరోగ్యాన్ని చేకూర్చే మట్టి పాత్రలను మళ్లీ జీవితంలో భాగం చేసుకుంటే ఆరోగ్యం మన చేతిలో ఉన్నట్లే.